ఈ మధ్యన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుంటే కొన్ని సందర్భాల్లో నవ్వు వస్తుంది కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం ఇస్తుంది ఎందుకు లే పట్టించుకో ఎందుకు లేమని చెప్పి అనుకుంటే కూడా కొన్ని సందర్భాల్లో ఎందుకో తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉందని అనిపిస్తూ ఉంది చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఏది ఊరికనే మాట్లాడాడు దాని వెనకాల ఏదో ఉంటుంది తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి కానీ దాంట్లో ఏదో మోసపూరితమైన విషయాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఆయన నిన్న మొన్న మాట్లాడింది మహానాడులో మాట్లాడింది అసలు అది తెలంగాణకు ఏమాత్రం సంబంధం లేని కార్యక్రమం అక్కడ కానీ అక్కడ మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఇవాళ భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయం నెంబర్ వన్ ఉంది కానీ దానికి కారణం నేనే మాట్లాడడం పదే పదే హైదరాబాదు నేను అభివృద్ధి చేసిన సరే ఇవి చెత్త మాటలు లేని కొట్టేద్దామని అనిపిస్తుంది కానీ ఒక అబద్ధాన్ని సార్లు చెప్తే నిజమని నమ్ముతారు అని ఏదైతే మనం గోబెల్స్ సిద్ధాంతం గురించి వెళ్ళి మాట్లాడుకుంటున్నామో గోబెల్స్ కూడా సిగ్గుపడే పద్ధతిలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి పనులు మాటలు వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేశారు వారు మొత్తం కలిపి చేసింది తొమ్మిది సంవత్సరాలు రెండు వేల నాలుగుతోనే చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ముగిసిపోయింది వారంటే సీనియర్ నాయకుడిగా గౌరవం ఉంటుంది అది వేరే విషయం కానీ మాట్లాడే మాటలు విన్నప్పుడు మాత్రం చాలా చిరకి వస్తుంది తెలంగాణ వాదులు వాళ్ళదైన పద్ధతుల్లో వాళ్ళు స్పందిస్తున్నారు సోషల్ మీడియాలో మిత్రులు నిజమే కొన్నిసార్లు వాళ్ళు పెడుతున్న పదాలు వాళ్ళు వాడుతున్న పదాలు చూస్తే కూడా కొంచెం బాధ అనిపిస్తుంది అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నారు మా వాళ్ళు అని కానీ మీలాంటి వాళ్ళకు అదే సరేందేమో అని అనే భావన వచ్చేటట్లు ఉంది మీ ప్రవర్తన ఎందుకంటే రెండు వేల నాలుగులో మీరు దిగిపోయిన నాటికి సమైక్య ఆంధ్రప్రదేశ్ది తలసరి ఆదాయం ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు ఇరవై ఆరు వేల లోపు ఇక ఆ తర్వాత మీకు పరిపాలన సంబంధం లేదు రెండు వేల పద్నాలుగులో మీరు ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాలు పరిపాలించారు కేసీఆర్ గారు తెలంగాణ పరిపాలించారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో రానటువంటి యొక్క అభివృద్ధి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే వచ్చింది ఈ రంగం ఆ రంగం అని కాదు ప్రతి రంగంలో అభివృద్ధిలో ఆకాశంలోకి దూసుకుపోయింది తెలంగాణ ఐదు సంవత్సరాల మీద అక్కడ పనిచేసిండ్రు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అక్కడ పెరగలే ఆ పద్ధతుల్లో తలసరి ఆదాయం ఒక తెలంగాణనే సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపడ్డ కేవలం లక్ష పన్నెండు వేల తలసరాదాయం ఉంటే ఇవాళ మూడు లక్షల అరవై వేలకు వచ్చింది మూడు లక్షల డెబ్బై వేలకు వచ్చింది దాదాపు ఇవాళ కూడా నీ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం రెండున్నర లక్షలే చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు నిజంగా మీ పరిపాలన అంత గొప్పదే అయితే ఎందుకు మీరు ప్రత్యేకంగా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయలేకపోయారు ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేదు కన్నా ఎందుకు లేదు నాలుగు రోజులు ఉండి పారేసి పాడుకొని పారేసే రాష్ట్రం కదా మళ్ళీ ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యే హైదరాబాద్ కదా ఉండేసి ఉండేది అన్న భావనతోనే ఏమనుకోవాలి మిమ్మల్ని భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా మోడీ గారి డబుల్ ఇంజన్ రాష్ట్రాలు ఇరవై ఐదేళ్ళుగా మోడీ గారి పరిపాలనలో ఉన్న గుజరాత్తో సహా ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ రాజస్థాన్తో